ఒకటి, మంచి మనస్సు కలిగినటువంటి వాడు ఈ యొక్క శతాధిపతి. రెండోదిగా మనం చూసినట్లయితే 7వ అధ్యాయంలో మరొకసారి చదవండి, 3వ వచనం.
శతాధిపతి
శతాధిపతి యేసును గూర్చి విని,
ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలెనని ఆయనను వేడుకొనుటకు.
చాలు గమనించండి, యేసు ప్రభు స్వస్థపరిచేటువంటి వాడని, యేసు ప్రభు అనేకులను బాగు చేసిన వాడని ఎప్పుడైతే విన్నాడో ఈయనకి ఇంట్లో ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో వారు గుర్తు రావట్లేదంట. ఇతను గుర్తొచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అతని దాసుడు. అతని దాసును గుర్తు చేసుకొని వెంటనే తన దగ్గర ఉన్నటువంటి కొంతమంది పెద్దల్ని పంపించి, నా దాసుని స్వస్థపరచడానికి దయచేసి నీవు ఒక మాట సెలవిస్తావా? దేవుని గురించి విన్న వెంటనే స్పందిస్తున్న వ్యక్తిగా చూస్తున్నాం. గమనించండి. రెండు, మంచి స్పందన. క్రీస్తు ఆశ్చర్యపోయేంత విశ్వాసం మనం సంపాదించుకోవాలంటే రెండవ గుణము మంచి స్పందన మనం కలిగి ఉండాలి. స్పందన అంటే రెస్పాన్స్. దేవుని వాక్యము మనతో మాట్లాడినప్పుడు దానికి స్పందించే హృదయాన్ని మనం కలిగి ఉండాలి. ఉదాహరణకి కోపాన్ని గురించి దేవుడు గద్దించాడు. ప్రభువా, నాలోనే కోపం ఉంది తండ్రి, నన్ను క్షమించండి. ఆ కోపాన్ని గురించి ప్రభు సన్నిధిలో వెంటనే వదులుకోవాలి, వెంటనే స్పందించాలి. అబద్ధాన్ని గురించి దేవుడు మాట్లాడాడు, అబద్ధం ఉండకుండా జాగ్రత్త పడాలి. ఈర్ష్య గురించి దేవుడు మాట్లాడాడు, ఈర్ష్య ఉండకుండా జాగ్రత్త పడాలి. ఇలా దేవుడు దేని గురించి అయితే మాట్లాడుతున్నాడో వాటి గురించి స్పందించేటువంటి మనస్సు మనలో ఉందా? ఇది చాలా ప్రాముఖ్యం. నాతాను అనేటువంటి ఒక ప్రవక్త ద్వారా దావీదు యొక్క పాపాన్ని దేవుడు గద్దించాడు. ఆ వ్యక్తి ఎవరో కాదయ్యా, నీవే అని ఎప్పుడైతే నాతాను దావీదుని గురించి చెప్పాడో క్షణం ఆలస్యం చేయకుండా మోకాళ్ళ మీద పడి పశ్చాత్తాపడ్డాడండి దావీదు. స్పందించాడు, స్పందించాడు. 51వ కీర్తన మొత్తం కూడా స్పందన కీర్తనగా మనం చూస్తాం. ఏడుస్తాడు, కన్నీరు కారుస్తాడు, అంగలారుస్తాడు, నన్ను క్షమించు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నాలోంచి తీసేయకు ప్రభువా, నన్ను నీ సన్నిధిలోంచి తోసేయకు ప్రభువా ప్రార్థన చేస్తాడు. నాకు చాలా సిగ్గుగా ఉంది, నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశాను ప్రభువా, నన్ను మన్నించు అని ప్రార్థన చేస్తాడు. అదే అంటున్నాను స్పందన. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ నేను జ్ఞాపకం చేస్తాను. అత్తిపత్తి చెట్టు ఎప్పుడైనా విన్నారా? అత్తిపత్తి చెట్టు, దాన్ని నార్మల్గా మనం ఏమంటామంటే ముట్టుకుంటే ముడిచిపోయే చెట్టు అంటారు, కానీ వాస్తవంగా అత్తిపత్తి చెట్టు అంటారు. కింద పాక్కుంటూ వెళ్ళిపోతుంది చెట్టు, చిన్న చిన్న ఆకులు ఉంటాయి. ఆకును ఒకవేళ మనం ముట్టుకునే ప్రయత్నం చేస్తే వెంటనే ముడుచుకుంటుంది.
ముట్టుకుంటే ముడుచుకుంటుంది, టచ్ అయిందా చాలు వెంటనే ముడుచుకుంటుంది. కొద్దిసేపు ఆగుదాంలే అని అనుకోదు, కాసేపటి తర్వాత ముడుచుకుందామని అనుకోదు. అదే చెప్తున్నా, స్పందన అంటే అలా ఉండాలి. దేవుడు తాకాడా, వాక్యం ద్వారా ముట్టుకున్నాడా, వాక్యం ద్వారా గద్దించాడా, వాక్యం ద్వారా సరిచేసే ప్రయత్నం చేస్తున్నాడా, వెంటనే మనల్ని మనం ఏం చేయాలంట? సరి చేసుకోవాలి, వెంటనే సరిదిద్దుకోవాలి. ప్రభువా నాతో నేను మాట్లాడే ప్రభువా నీకు వందనాలు తండ్రి. మనల్ని సరి ఎందుకు దేవుడు చేస్తున్నాడంటే సరిచేయబడితేనే, సరిదిద్దబడితేనే పరలోక రాజ్యానికి వెళ్తాం కాబట్టి. అక్కడికి వెళ్ళేటువంటి ఉద్దేశంలో భాగంగా ఇక్కడ దేవుడు మనల్ని ప్రిపేర్ చేస్తున్నాడు. నాయనా అన్నీ బాగున్నాయి, బాగా ప్రార్థన చేస్తున్నావు, బాగా వాక్యం చదువుతున్నావు, కానీ కోపం మానలేదు, వదిలేయి. దేవుడు సరి చేస్తున్నాడు. అన్నీ బాగున్నాయి, క్రమం తప్పకుండా ప్రార్థనకు వస్తున్నావు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ చెప్పుడు మాటలు ఎక్కువగా వింటున్నావు, వదిలేయి. లేదా నోరు ఎక్కువగా పారేసుకుంటున్నావు, వదిలేయి. లేదా కోపం ఎక్కువగా ఉంది, వదిలేయి. ఇవన్నీ ఎందుకు దేవుడు చెప్తున్నాడు అంటే వాటిని విడిచిపెట్టుకుంటే అక్కడికి మనం వెళ్తామని. హల్లెలూయా. అక్కడికి వెళ్ళాలనే ఉద్దేశంతోనే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అడుగుతున్నాను, స్పందన మనలో ఉందా? ఆ స్పందించే గుణం మనం కలిగి ఉన్నామా? శతాధిపతి అండి యేసు ప్రభుని గురించి విన్నాడో లేదో వెంటనే స్పందిస్తున్నటువంటి వ్యక్తికి కనపడుతున్నాడు. సిగరెట్ పెట్టెల మీద, తంబాకు మీద, ఇంకా కైని గుట్కా వాట్ల పైన ఒక పేరు ఉంటుంది, cigarette is injurious to health అని. తర్వాత మద్యపానం ఆరోగ్యానికి హానికరమని. ఇవన్నీ చూస్తున్నటువంటి మానవుడు స్పందించట్లా. తాగేటువంటి దాని మీదనే ఆ ఫోటోలు పెట్టేశారు. ఇది తాగితే ఇక్కడంతా క్యాన్సర్ వస్తుందిరా, గొంతు క్యాన్సర్ వస్తుంది, ఇది తాగితే లివర్ మొత్తం పాడైపోతుంది అని చెప్పి దానిపైన ఫోటో పెట్టారు. ఫోటో పెట్టినా కూడా మనుషులకు అర్థం కావట్లా. అది చూసుకుంటూనే తాగేటువంటి ప్రబుద్ధులుగా మారిపోయారు. స్పందన లేనటువంటి వారి జీవితాలు సమాధుల వైపు పరిగెడతా ఉంటున్నాయి. వాటి బారిన పడి తమ ప్రాణాలను పోగొట్టుకున్న వారు ఎంతోమంది, వారి కుటుంబాల్లో చెల్లాచెదరైపోతూ ఉంటున్నాయి. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట? స్పందన మనలో ఉందా? వాక్యానికి ప్రతిస్పందించే హృదయాలు మనం కలిగి ఉన్నామా? ఏమంటే దేవుని వాక్యం మనల్ని పాపి అని గుర్తు చేస్తూ ఉంటుంది. దేవుని వాక్యం మనల్ని పశ్చాత్తాపంలోకి నడిపిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆయన వాక్యము ద్వారా క్రీస్తు ప్రభువారు తన రక్తం ద్వారా మనల్ని కడిగి మనలను పరిశుద్ధులుగా మారుస్తారు. ఇవన్నీ ఎవరి ద్వారా జరుగుతున్నాయంటే కేవలం వాక్యం ద్వారా మాత్రమే. వాక్యం యొక్క శక్తి అలాంటిది. 119వ కీర్తన 50 వచనం చదవండి ఒకసారి.
వాక్యము నన్ను బ్రతికించి నా బాధలో ఇదే నాకు నెమ్మది.
బ్రతికించి ఉన్నది చాలు నెమ్మది అంటే ప్రశాంతత. దేవుని వాక్యము పాపి అని గుర్తు చేస్తుంది. దేవుని వాక్యము పశ్చాత్తాపము కలిగిస్తుంది. దేవుని వాక్యము 119వ కీర్తన 9, 11 వచనాల ప్రకారంగా మనకి పవిత్రతని ఇస్తుంది. దేవుని వాక్యము ప్రశాంతతని ఇస్తుంది, నెమ్మదినిచ్చే దేవుని వాక్యం. అలాంటి దేవుని వాక్యానికి స్పందించకపోతే ఎవరికి స్పందిస్తాం?
స్పందన, రియాక్షన్, రెస్పాండ్. వాట్సాప్లో ఒక వ్యక్తి ఎవరైనా మెసేజ్ చేస్తే దానికి మనం వెంటనే స్పందిస్తాం. కొంతమంది చేతిలో 24 గంటలు ఫోన్ ఉంటుంది. నిద్రపోయినప్పుడు తలాపున, నిద్రపోకముందు చేతిలో, ఎప్పుడు చేతిలోనే ఫోన్ ఉంటుంది. ఏ టైంలో ఫోన్ మెసేజ్ చేసినా వితిన్ సెకండ్స్లో మనకి రిప్లై వస్తుంది. ఎంత స్పందన కదా. నేను అంటున్న విషయం ఏంటంటే, ఒక వ్యక్తి విషయంలో, ఒక మెసేజ్ విషయంలో, ఒక కాల్ విషయంలో ఇంత రెస్పాండింగ్ లైఫ్ నీకున్నట్లయితే, ఇంత స్పందించేటువంటి మనసు నీకున్నట్లయితే, దేవుడు పదే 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 సేవకుల ద్వారా, వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఎందుకని స్పందించడం లేదు? ఎందుకు స్పందించలేకపోతున్నావు? నువ్వు మెసేజ్కి రిప్లై అయినంత మాత్రాన అక్కడ ఏం మునిగిపోదు, ఏం జరగదు. కానీ దేవునికి రెస్పాండ్ అవ్వకపోతే, వాక్యానికి రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకరోజు నరకానికి మాత్రం పోతావని మాత్రం గుర్తు చేస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డారా, స్పందించే హృదయాలు మనం కలుగు. రెండు విషయాలు మాత్రం ఈరోజు చెప్తున్నాను. విమోచకుని విస్మయపరిచిన విశ్వాసం ఒక శతాధిపతి జీవితంలో ఎలా సంభవించింది, ఎలా వచ్చింది, అతని విశ్వాసానికి క్రీస్తు ప్రభువారు ఎందుకు ఆశ్చర్యపోయాడు? అతనిలో ఉన్నటువంటి మొదటి లక్షణము మంచి మనస్సు. తనకంటే క్రింది స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా ప్రేమించేటువంటి గొప్ప మనస్సు ఆయన కలిగి ఉన్నాడు. గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నాడు. తనతో సమానమైన వారితో కాదు, తనకంటే పై వారితో కాదు, తనకంటే క్రింది స్థాయిలో ఉన్న వారితో స్నేహంగా ఉండడం ఆయనకి తెలుసు. ఈరోజు అడుగుతున్నాను, మనం అది ఆ లక్షణాన్ని మనం కలిగి ఉన్నామా? రెండు, మంచి స్పందన తనలో కనపడతా ఉంది. క్రీస్తు ప్రభు అని విన్నాడో లేదో వెంటనే స్పందిస్తున్నాడు. ఆలస్యం చేస్తే ఆయన దాటిపోతాడన్న విషయం ఆయనకు తెలుసు. అందుకే స్పందన, ఆ స్పందన మనం కలిగి ఉన్నాం. ఎన్నో వాక్యాలు మనం విన్నాం, వాటికి స్పందిస్తున్నామా? వాక్యాలకు తగ్గట్టుగా సరి చేసుకుంటున్నామా? సరిదిద్దుకుంటున్నామా? ఒకవేళ లేకపోతే ఈరోజు ఒక మంచి తీర్మానం తీసుకుందాం, ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. ఆ విశ్వాసం మనకు కూడా కావాలి. అలాంటి శ్రేష్టమైన విశ్వాసంతో మనం కూడా నింపబడాలి. కాబట్టి ఆ మంచి మనసు, ఆ మంచి స్పందన మనం కలిగి ప్రభు యొక్క కృపలో ముందుకు సాగుదాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రభు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతులు. విమోచకుని విస్మయపరిచిన విశ్వాసం అనేటువంటి అంశంలో నుండి ఆ శతాధిపతి యొక్క జీవితంలోనికి అంతటి విశ్వాసం ఎలా సంభవించింది అని తెలియపరచడానికి అతనిలో ఉన్న గుణగణాల్ని మీరు మాతో మాట్లాడారు, రెండు వివరించారు ప్రభువా. మంచి మనస్సు, మంచి స్పందన అని, ఇలాంటి గుణాల్ని మాకు మీరు దయచేయండి.
మాలో ఖచ్చితంగా ఇక్కడి నుంచి అవి ఉండాలి ప్రభువా. ఇంతవరకు మాతో సమానమైన వారితో మేము స్నేహంగా ఉన్నాం, మాకంటే పై వారితో స్నేహంగా ఉండే ప్రయత్నం చేశాం. కానీ ఎప్పుడు మా క్రింది స్థాయిలో ఉన్న వారితో మేము వారి గురించి మేము ఆలోచించలా. మమ్మల్ని క్షమించండి. ఇక నుంచి ప్రభువా మా క్రింది స్థాయిలో ఉన్న వారిని పట్టించుకునే బుద్ధి మాకు మీరు దయచేయండి ప్రభువా. ప్రభువా, ప్రభువా, మీరు కూడా మీకంటే క్రింది స్థాయిలో, పాపపు స్థాయిలో, అట్టడుగు స్థాయిలో ఉన్న మా కోసం దిగివచ్చారు తండ్రి. అదే క్రీస్తు మనసు మాకు కూడా అనుగ్రహించండి. ఆ ప్రకారమే వాక్యానికి స్పందించే మంచి అయా తండ్రి స్పందన మాకు దయచేయండి. వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభువా. వాక్య ప్రకారం మమ్మల్ని నడిపించండి. మీ వాక్యం సరిచేసేది ప్రభువా. నైనా మీ వాక్యము పాపినని తెలియపరుస్తుంది, మీ వాక్యము పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది, మీ వాక్యము పరిశుద్ధతనిచ్చేది, మీ వాక్యము ప్రశాంతతనిచ్చేది. అలాంటి వాక్యానికి మమ్మల్ని మేము సమర్పించుకొని దాని ప్రకారం నడిచే భాగ్యం దయచేయండి. మరొకసారి మమ్మల్ని అందరినీ మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. మా ప్రియుల యొక్క మనసులో ఈ యొక్క మాటలు ఉంచండి. మరలా వచ్చే వారం వరకు మమ్మల్ని అందరినీ మీ కృపకు సమర్పిస్తున్న ప్రభా, ఈ వాక్యాలు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి మీరు ఆశీర్వదించండి ప్రభా. వందనాలు చెల్లిస్తున్నాం. యూట్యూబ్లో వింటున్నటువంటి వారు కూడా మీరు దర్శించండి. మీ కృప మీ కాపుదల వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. వారమంతా మీ యొక్క భద్రత మాకు దయచేయమని మా అందరిపైన రెండు చేతులుంచి సమృద్ధి అయిన ఆధ్యాత్మిక ఆశీస్సులతో మమ్మల్ని నింపవలసిందిగా కోరుతూ తద్వారా సర్వసత్యంలో నడిపించమని యేసుక్రీస్తు శక్తిగల నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం తలవచ్చిన మనందరికీ సకల సమస్త పరిశుద్ధులకు సదా సర్వదా తోడై ఉండి సర్వసత్యంలో నడిపించునుగాక. ఆమేన్.